ప్రభుత్వ పాఠశాలల్లో ఎన్రోల్మెంట్ పెంచుటకు కృషి చేయాలని మాజీ ఎమ్మెల్సీ అలుగుబెల్లి నర్సిరెడ్డి అన్నారు. హక్కులు, బాధ్యతలు రెండు నేత్రాలుగా చూసుకోవాలన్నారు. 2 రోజుల పాటు నల్గొండ జిల్లా కేంద్రంలో జరుగుతున్న ఉద్యమ తరగతులను మాజీ ఎమ్మెల్సీ అలుగుబెల్లి నర్సిరెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా హక్కులు, బాధ్యతలు రెండు నేత్రాలుగా పనిచేస్తున్న టీఎస్యూటీఎఫ్ సంఘం ఉద్యమ తరగతుల్లో ప్రభుత్వ విద్యారంగాన్ని రక్షించడానికి ప్రణాళికలు రూపొందించాలని అన్నారు. సమాజంలో జరుగుతున్న అనేక అంశాలలో ఉపాధ్యాయులు భాగస్వాములు కావాలని, శాస్త్రీయ అవగాహన కలిగి ఉండాలని తెలియజేశారు. రాష్ట్ర అధ్యక్షులు చావ రవి మాట్లాడుతూ, ప్రభుత్వం వచ్చి 16 నెలలు దాటినా ఉపాధ్యాయుల సమస్యల పరిష్కారం కాకుండా ఎక్కడికక్కడే ఉన్నాయని, ఇప్పటికే 5 డిఏలు, పీఆర్సీ పెండింగ్లో ఉన్నాయని, పెండింగ్ బిల్లులు గత 2 సంవత్సరాల నుండి ఈ కుబేర్ పెండింగ్లో ఉండి అకౌంట్లలో జమ కావడం లేదని, వెంటనే విడుదల చేయాలని, లేనిచో పోరాటాలకు సిద్ధమవుతామని తెలియజేశారు. ఈ శిక్షణా తరగతుల్లో ప్రభుత్వ విద్యారంగం శాస్త్రీయ ఆలోచన, సంఘ నిర్మాణం, నిబంధనలు, సర్వీస్ లీవ్ రూల్స్ మీద చర్చించడం జరుగుతుందని తెలిపారు. ఈ శిక్షణ తరగతుల్లో ఉపాధ్యాయులకు హక్కులతో పాటు బాధ్యతలపై కూడా అవగాహన కల్పించడం జరుగుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో టీఎస్యూటీఎఫ్ రాష్ట్ర కార్యదర్శులు ఎం రాజశేఖర్ రెడ్డి, జి నాగమణి, జిల్లా అధ్యక్షులు బక్కా శ్రీనివాసాచారి, ప్రధాన కార్యదర్శి పెరుమాళ్ల వెంకటేశం, ఉపాధ్యక్షులు బి అరుణ, నర్రా శేఖర్ రెడ్డి, కోశాధికారి వడత్యారాజు, రాష్ట్ర సాంస్కృతిక కన్వీనర్ నల్ల నరసింహ, రాష్ట్ర కమిటీ సభ్యులు ఎడ్ల సైదులు, సిహెచ్ అరుణ, జిల్లా కార్యదర్శులు రామలింగయ్య, శ్రీనివాసరెడ్డి, నరసింహ, రమాదేవి, వెంకన్న, చిన వెంకన్న, సైదులు, మురళయ్య, వివిధ మండలాల బాధ్యులు, టీఎస్యూటీఎఫ్ కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు టీఎస్యూటీఎఫ్ నల్గొండ జిల్లా శాఖ ఆధ్వర్యంలో ఉపాధ్యాయులకి ఉద్యమ శిక్షణా తరగతులు నిర్వహిస్తూ ఉన్నారు. శిక్షణా తరగతుల్లో ఉపాధ్యాయుల్ని ఉపాధ్యాయ ఉద్యమ నాయకులుగా తయారు కావడానికి అవసరమైనటువంటి సర్వీస్ అంశాల మీద శిక్షణ ఇవ్వటం, దాంతోపాటు ఉపాధ్యాయ ఉద్యమం గురించి, ఉపాధ్యాయ సంఘ నిర్మాణం గురించి వాళ్ళు, అలాగే ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యారంగ పరిణామాల గురించి ఉపాధ్యాయులకి స్పష్టమైన అవగాహన కల్పించేదానికోసం, వాళ్ళ నాయకులుగా తీర్చిదిద్దేదానికోసం ఈ క్లాసులు ఉపయోగపడతాయని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం. ఆ రకంగా తరచుగా ఈ క్లాసులు ఏర్పాటు చేస్తూ ఉంటాం. ఈ సందర్భంగా మీ ద్వారా మేము ప్రభుత్వాన్ని కోరుతూ ఉన్నాం. ఈరోజు రాష్ట్రంలో ఉద్యోగులు, ఉపాధ్యాయులు తీవ్రమైనటువంటి అసంతృప్తిలో ఉన్నారు. మరి మీరు అధికారంలోకి వచ్చి 16 నెలలు గడుస్తున్నా మరి మీరు చేసినటువంటి మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి వాగ్దానాల్లో ఏవి కూడా అమలు జరగలేదు. మరి ఇవాళ పెండింగ్ డిఏలు విడుదల చేయాలని, పెండింగ్ బిల్స్ విడుదల చేయాలని, పిఆర్సీ 22 నెలలు జాప్యం జరుగుతూ ఉంది. మాకు 1/7/23 నుంచి అమలు జరగాల్సిన పిఆర్సీ 22 నెలలు అవుతూ ఉంది. అధికారంలోకి వచ్చిన 6 నెలల్లో అమలు జరుపుతామన్నారు. మరి ఇవాళ 16 నెలలు గడిచినా కూడా పిఆర్సీ అమల్లోకి రాకపోవటం వల్ల తీవ్రమైనటువంటి సంతృప్తితో ఉన్నారు. మరి అలాగే 317 బాధితులు కానీ, హెల్త్ కార్డుల విషయం కానీ మీరు చేసిన ఏ ఒక్క వాగ్దానం అమలు జరగటం లేదు. ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా 205 సంఘాలు, ఉద్యోగ, ఉపాధ్యాయ, పెన్షనర్లు, కార్మిక సంఘాలు కలిసి జేఏసీగా ఫామ్ అయినాయి. మరి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా దశలవారీ పోరాటానికి సిద్ధమవుతూ ఉన్నారు. మరి ఈ క్రమంలో ఇప్పటికైనా ప్రభుత్వం ఉద్యోగుల్లో ఉన్న అలజడిని గమనించి ఈ సమస్యలన్నింటినీ సామరస్యంగా పరిష్కారం చేసి ఉపాధ్యాయులు ఉద్యోగులతో ఉన్నటువంటి సత్సంబంధాలని, సామరస్య సంబంధాలని నిలబెట్టుకోవాలని, ఆ రకంగా ప్రజాప్రభుత్వంగా మీ పేరుని నిలబెట్టుకోవాలని చెప్పేసి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. అదే రకంగా ప్రాథమిక విద్యారంగంలో సంస్కరణలు కూడా ఈరోజు చాలా ముఖ్యం. ఈరోజు ప్రభుత్వ విద్యారంగాన్ని బాగు చేయాలనంటే, ప్రభుత్వ పాఠశాలను బతికించుకోవాలనంటే ప్రాథమిక పాఠశాల మీద కేంద్రీకరించాలి. ప్రాథమిక పాఠశాలలో పూర్వ ప్రాథమిక తరగతుల్ని ప్రారంభించాల్సినటువంటి అవసరం ఉంది. అంగన్వాడీని ప్రీ స్కూల్గా, ప్లే స్కూల్గా చూసే పరిస్థితి లేదు. కాబట్టి ప్రాథమిక పాఠశాలల్లో పూర్వ ప్రాథమిక తరగతులు ప్రారంభించడమే పరిష్కారం. అప్పుడు మాత్రమే ఒకటో తరగతిలో ఎన్రోల్మెంట్ ఉంటుంది. లేకపోతే ఒకటో తరగతిలో ప్రభుత్వ పాఠశాలలో జీరో ఎన్రోల్మెంట్కి వచ్చేటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంది. ఈ ప్రమాదాన్ని ప్రభుత్వం గమనించి మరి రాబోయే రోజుల్లో ప్రాథమిక విద్యను పటిష్టం చేయడం కోసం అవసరమైనటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. రాబోయే రోజుల్లో మా ఉద్యమ కార్యాచరణ అంతా కూడా ప్రాథమిక విద్య బలోపేతం కోసమే ఉంటుంది. ఆ రకంగా ఉపాధ్యాయుల హక్కుల సాధన కోసం కూడా మా ఉద్యమం ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా ఉపాధ్యాయ రంగంలో ఉన్నటువంటి వివిధ మేనేజ్మెంట్ కింద ఉన్న ఉపాధ్యాయులకు ఉన్నటువంటి సమస్యల్ని సామరస్యంగా ప్రభుత్వం పరిష్కరించాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తాం.
ఈరోజు రేపు టీఎస్యూటీఎఫ్ నల్గొండ జిల్లా శాఖ ఆధ్వర్యంలో ఉద్యమ తరగతులు నిర్వహించడం జరుగుతుంది. రేపు వచ్చే సంవత్సరం ప్రభుత్వ విద్యారంగంలో రావాల్సిన సంస్కరణలు, తీసుకురావాల్సిన మార్పుల గురించి 2 రోజులు విద్యారంగంలో మా రాష్ట్ర నాయకత్వంతో ఉద్యమ తరగతులు నిర్వహించుకొని ప్రభుత్వ విద్యారంగ రక్షణకు ప్రయత్నం చేస్తాం. అదేవిధంగా ప్రభుత్వాలు ఇచ్చిన హామీలను అమలు జరుపుకునే దాని కొరకు కూడా, దాన్ని అమలు జరిపేదానికి కూడా, కార్యాచరణ నిర్వహించే దాని కొరకు కూడా ఈ ఉద్యమ తరగతులు ఉపయోగపడుతున్నాయి. హక్కులు బాధ్యతలు రెండు నేత్రాలుగా రెండింటిని సమంగా అమలు జరిపే దాంట్లో టీఎస్యూటీఎఫ్ ముందుంటుంది. దాంట్లో భాగంగానే ఈ ఉద్యమ తరగతులు ఇవాళ జిల్లా వ్యాప్తంగా 33 మండలాలు, 2 పట్టణ శాఖల నుంచి ఇక్కడికి విచ్చేసి మొత్తంగా పాల్గొంటున్నారు. రేపు రాబోయే రోజుల్లో దీన్ని అమలు జరిపేదాని కొరకు కర్తవ్యాలు తీసుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.